ఈ రోజు మనం వచ్చేసాము నిర్మలా సిల్క్స్ కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ రోజు అయితే లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసింది. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వచ్చేస్తున్నాయి కదా, సో పండుగల ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఒక శారీ చూపిస్తాను ఇప్పుడైతే, చాలా రీజనబుల్ ప్రైస్ అయితే వస్తుంది. మనకి కలర్ కూడా green and pink colour combination లో ఉందండి శారీ. ఓన్లీ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ముందే చెప్పేస్తున్నాను, ఈ శారీ కాస్ట్ వచ్చేసి 10 శారీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి సింగిల్ శారీ కాస్ట్ 399 రూపీస్ అండి. చాలా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే సేమ్ ఇదే శారీస్ లో కలర్స్ అని కాదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క different different colours, different different designs కూడా వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది ఈ శారీ అయితే. సో వీటిలో ఇంకా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది పళ్ళు అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి 399 రూపీస్ లోనే శారీస్ అండి. ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి లేస్ తో వస్తుందండి, లేస్ వర్క్ శారీస్. ఇవి కూడా ఫెస్టివల్ సీజన్ లో మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. మంచి కలెక్షన్, మంచి క్వాలిటీ వస్తుంది. ఇలా ఉంటుందండి శారీ. ఇప్పుడు ఈ లేస్ బోర్డర్స్ బాగా యూజ్ చేస్తున్నారు కదా, సో శారీ వచ్చి ఇలా ఉంటుంది. వీటిలో కూడా మనకి డార్క్ కలర్స్ అయితే వచ్చాయండి. ఇలా ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములు వారు ఉంటే మీకు ఎవరైనా చెప్తారండి. గుడివాడ వారి స్ట్రీట్ మన షాప్ అండి. మీరు ఒకవేళ రాగలరంటే స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్ని సంప్రదించండి, రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ కాల్స్ కలిపితే వాట్సాప్ కాల్ చేయండి, కాల్ చేయమాకండి సార్. వాట్సాప్ మెసేజ్ పెడితే ఇంకా మంచిదండి. ఈ సీజన్ టైంలో మీకు కాల్ చేయడం చాలా కష్టమైన పని. రాగలరైనా సార్ మాకు వాట్సాప్ లొకేషన్ అని చెప్తే చాలా, మేము లొకేషన్ సెట్ చేస్తాం. దయచేసి కాల్ చేసే టైం కూడా దొరుకుతుంది, అంతా పండగ టైం అండి. సో ప్లీజ్ రిక్వెస్ట్ అండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ ఇప్పుడు పండగ స్పెషల్ చాలా మంచి మంచి ఆఫర్స్ వచ్చినాయండి. ఇప్పుడు మనకి వర్క్ శారీ అనేది కొత్త స్పేస్ సిల్క్ లో వచ్చిందండి. న్యూ ఐటమ్ ఇది.
ఓకే
ఇది చాలా క్లాసిక్ ఐటమ్ అండి.
okay, full thread work వచ్చిందండి, two sides కూడా.
full thread work అండి, చాలా క్లాస్ వర్క్ శారీ మొత్తం వస్తుందండి. ఇవన్నీ 1100 నుంచి 1200 అమ్మే ఐటమ్ అండి. ఇది బ్లౌజ్ అండి, డిజైనర్ బ్లౌజ్ చూడండి, have look, చాలా బాగుంది బ్లౌజ్.
ఓకే,
అట్లాంటిది మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ సైజ్ తీసుకున్నాం మేడం, కేవలం 850 ఇస్తున్నాం మేడం.
ఓన్లీ 850.
ఓన్లీ 850 అండి. వీటిలో కలర్స్ వస్తాయండి, 6 బ్యూటిఫుల్ కలర్స్ అండి.
ఓకే, ఓన్లీ 850 రూపీస్ అండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
సెకండ్ కలర్ అండి,
ఓకే,
థర్డ్ కలర్ అండి,
అండ్ గ్రీన్ కలర్ అది.
ఫోర్త్ కలర్ అండి. ఇది ఒక సిక్స్త్ కలర్ అండి.
ఓకే.
ఇదేమో రాణి కలర్ అండి. ఏ సైజ్ తీసుకోండి కేవలం 850 అండి.
Only 850 rupees.
Yes madam, same wholesale range madam, 850.
బండిల్గా తీసుకునే వాళ్ళకి సేమేనా sir? Next collection sir.
నేను చూపించే ఐటమ్ మంచి ప్యూర్ షిఫాన్ అండి. ప్యూర్ షిఫాన్లో
ఓకే.
డిజైనర్ కలంకారీ పట్టు,
లేస్ బార్డర్ వస్తుంది.
లేస్ బార్డర్ వచ్చి మొత్తం ప్యూర్ జార్జెట్.
ఓకే.
చూడండి మేడం ఎంత క్లాస్ లుక్ ఉందో.
పళ్ళు.
ప్యూర్ జార్జెట్లో లేస్ బార్డర్ వచ్చి చాలా మంచి పార్టీ వేర్ ఐటమ్ అండి.
ఓకే.
మీరు ఇవన్నీ మార్కెట్లో 2000 నుంచి 3000 ఖచ్చితంగా అవైలబుల్ రేట్ అండి మార్కెట్లో. ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి, ప్యూర్ జార్జెట్
మనకి లేస్ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఇప్పుడు బాగా ఫ్యాషన్ అండి.
అవును.
అట్లాంటిది మనం ఇచ్చే రేంజ్ అండి కేవలం 1650కి ఇస్తున్నాం మేడం.
1650.
ఎస్ మేడం, ఇదంతా హోల్సేల్ రేట్ చెప్తున్నాం మేడం, రీటైల్ కాదు. 1650. దీంట్లో చిలక గ్రీన్
ఓకే.
డిజైనర్ బ్లౌజ్ అంటూ. నెక్స్ట్ వచ్చి రెడ్ కలర్, నెక్స్ట్ వచ్చి సీ గ్రీన్,
కలర్స్ అన్ని బాగున్నాయండి. ఇలా వస్తుంది.
నెక్స్ట్ వచ్చి రాణి,
ఓకే.
నెక్స్ట్ వచ్చి lavender.
Okay.
6 beautiful colours అండి. ఏ శారీ తీసుకో మేడం కేవలం 1650 రూపాయలు అండి.
ఓకే. సో టోటల్గా ఇవి కలర్స్ అండి.
కలర్స్ అండి, మంచి క్లాసిక్ లుక్ ఐటమ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మంచి బ్యూటిఫుల్ డిజైనర్ శారీ అండి.
Collection sir.
అసలు క్లాస్ లుక్ ఐటమ్ అండి.
ఓకే.
చూడండి ఎంత క్లాస్. ఇది వచ్చి డిజైనర్ ఫాయిల్ బ్లౌజ్ అండి.
ఓకే.
శారీ కూడా ఫాయిల్ వచ్చి డిజైనర్ గా ఉంటుంది శారీ అంతా. ఇప్పుడు ఈ ఐటమ్ అనేది మార్కెట్ లో ఫుల్ ట్రెండింగ్ అండి.
ఓకే.
ఇవన్నీ యాక్చువల్లీ 450 నుంచి 500 అలా అమ్మే ఐటమ్ అండి. మనం హోల్సేల్ గా స్పెషల్ రేట్ ఇస్తాం మేడం ఈ క్రిస్మస్ సీజన్ కి.
ఓకే.
ఏ శారీ తీసుకో మేడం కేవలం 390 rupees madam.
390 rupees only.
Yes madam, ఇలా కలర్ డిజైన్స్ చాలా బాగుంటాయండి.
Okay.
6 బ్యూటిఫుల్ కలర్స్ అండి.
ఓకే. పేస్టల్స్ వచ్చాయండి అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. 390 sir?
390.
Okay.
Last colour. Okay.
ఏవైనా తీసుకోండి madam, only 390 madam.
Okay.
Pure cotton saris అండి.
ఓకే.
ఈ శారీస్కి ఏంటంటే బ్లౌజ్ రావు మేడం, బ్లౌజ్ రావు. క్వాలిటీ మాత్రం స్వచ్ఛమైనది, మంచి క్వాలిటీ అనేది, డ్యామేజ్ అనేది ఎటువంటి లేదండి. ఇది ఏంటంటే మనకి ఇప్పుడు క్రిస్మస్ సీజన్కి డైలీ వేర్కి కానీ పెట్టుబడికి కానీ బాగా పనికొస్తుంది మేడం.
అవును.
ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీని తీసుకుంటే 1000కి 4 మేడం.
1000కి 4.
Yes madam.
Okay. Blouse రాదన్నారు కదా?
బ్లౌజ్ రాదు మేడం. కలర్ డిజైన్స్ అండి.
ఓకే. డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయండి, కలర్స్ డిఫరెంట్. ఏవైనా తీసుకోండి, 1000కి 4. కొరియర్ చేస్తున్నారు సార్ ఇప్పుడు?
సింగిల్ శారీ కూడా చేస్తాం మేడం.
ఓకే.
బట్ ఏంటంటే మినిమం 2 అయినా తీసుకొచ్చి లేకపోతే 4 అయినా షిప్పింగ్ చేస్తాం.
ఓకే. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్.
ఇంకా డిజైన్స్ వస్తాయండి దీంట్లో.
మనకి బ్లౌజ్ అయితే రాదండి. 1000కి 4 చీరలు చాలా బాగున్నాయి కాటన్ అయితే. టోటల్గా ఇవన్నీ డిజైన్స్. ఇంకా మీరు షాప్ని విజిట్ చేస్తే మోర్ డిజైన్స్ అయితే చూడొచ్చు. చక్కగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇవన్నీ colours, designs. Next collection sir.
Next item designer saris madam. అంటే వర్క్ అనేది గ్లిటర్స్ వర్క్ అండి. ఇప్పుడు ఈ రీసేల్కి ఐటమ్ అనేది బాగా సూపర్ ఐటమ్ అండి. మొత్తం గ్లిటర్స్ వర్క్ వస్తుంది.
అవును. ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే.
ఇవన్నీ మనం 450 నుంచి 500 ప్లస్ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే ఆఫర్స్ అండి ఇవి. ఏ సైజ్ తీసుకుని మేడం 1100కి 3 ఇస్తాం మేడం.
1100కి 3.
Yes madam.
Okay. ఇవి కలర్స్ అండి.
కలర్ డిజైన్స్ అండి. దీనిలో ఒక లైట్ చార్ట్ వస్తుంది, ఒక డార్క్ చార్ట్ వస్తుంది మేడం.
ఇది పింక్ కలర్. కలర్స్ అన్ని ఇప్పుడు మనం చూసే డార్క్ చార్ట్ అండి. మెరూన్. ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు అండి. మీరు లైట్ చార్ట్ తీసుకోవచ్చు, డార్క్ చార్ట్ తీసుకోవచ్చు. వీటిలో ఏదైనా 3 తీసుకుంటే 1100కి 3 అనమాట.
సింగిల్ మాత్రం 400 మేడం కంపల్సరీగా.
సింగిల్ అయితే 400 పడుతుంది. వీటిలో కలర్స్ అండి ఇవి. ఇవి లైట్ కలర్స్ వస్తాయి.
సేమ్ డిజైన్ వస్తుంది సార్ ఇది?
Same design madam.
Grey colour.
ఏవైనా తీసుకోవచ్చు మేడం.
Okay.
1100కి 3 madam.
Okay.
Single.
Next collection sir.
ఈ లేస్ బార్డర్ అనేది బాగా నడుస్తుంది మేడం. అవి కూడా ఏంటంటే టిష్యూ బుట్టీస్ మేడం.
అవును.
ఇవి నేత మేడం. ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే.
ఏంటంటే ఇప్పుడు ఇది టిష్యూ మీద బాగా క్లాస్గా నడుస్తుంది మేడం. ఇవన్నీ 1000 1100 రూపాయలు పండగ ఐటమ్ మేడం. స్పెషల్ రేంజ్ అండి మేడం. ఇప్పుడు ఏవైనా తీసుకోవచ్చు మేడం. మనం 780 రూపీస్కి ఇస్తాం madam.
780, 780.
Yes madam, only 4 colours వస్తాయి madam. Only 4 colours.
4 colours మాత్రమే వస్తాయండి. 780 rupees.
Second colour,
Okay.
third colour, ఇది వచ్చి ఫోర్త్ కలర్. ఏవైనా తీసుకోవచ్చు madam.
Okay. Next collection sir.
ఇవి లైట్ వెయిట్ పట్టు శారీస్ మేడం. వీటిలో మన దగ్గర ఒక 50 నుంచి 100 డిజైన్స్ వస్తాయి మేడం. ఈ ఐటమ్ స్పెషాలిటీ అంటే ఇవన్నీ మల్బరీ పట్టు మేడం.
మల్బరీ పట్టు. ఓకే.
ఇవన్నీ ఏంటంటే మనకి 11 నుంచి 1200 ప్లస్ 1300 అన్ని రకాల ఐటమ్స్ కలుస్తాయి మేడం. ఒక ఐటమ్ అనేది కలవు మేడం.
ఓకే.
ఇప్పుడు ఎంత క్లాస్ ఉందో. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీ అయినా తీసుకో మేడం. 10 శారీస్ తీసుకునే వాళ్ళకి 399 మేడం.
10 శారీస్ తీసుకునే వాళ్ళకి సింగిల్ శారీ 399 రూపీస్ అండి.
ఇంకా మనం విడిగా ఒక్కొక్క సింగిల్ పీస్ తీసుకుంటే మాత్రం 450 రూపాయలు మేడం.
450 సింగిల్ అయితే.
వీటిలో మన దగ్గర 50-70 డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే.
సో మీకు ఒకసారి ప్రతి డిజైన్ షేర్ చేస్తాను మేడం. ఇది వచ్చి బ్లౌజ్ మేడం. ఇలా ఈ శారీ, ఇది బ్లౌజ్. ఇలా అన్ని రకరకాల డిజైన్స్ వస్తాయి మేడం. ఒక్క రకం డిజైన్ రాదు.
ఓకే.
దీనిలో పట్టు చీరలో రకరకాలు వస్తాయి, ఒక్క రకం రాదండి.
బాగుంది సార్.
ఇవన్నీ లాట్ అండి, బిగ్ లాట్ అండి. బట్ అంటే లిమిటెడ్ స్టాక్స్ వచ్చింది.
ఓకే.
సో ప్రతిసారి మీకు ఇవన్నీ షేర్ చేస్తానండి.
ఓకే.
బార్డర్ చూడండి, క్లాస్ బార్డర్ అండి. ఇదండి, ఇవి శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్.
ఓకే.
399లో మామూలు బ్లౌజ్ వస్తుందండి. మీకు శారీ అనేది ఇంత కాస్ట్లీ శారీ ఇదే రేట్కి ఇచ్చేస్తున్నామండి.
సింగిల్ అయితే ఎంత సార్?
సింగిల్ అంటే 450 madam, 50 rupees extra madam.
450. Okay. Single sari అయితే 450 అండి.
But ఏంటంటే
10 శారీస్ ఏవో.
కొద్ది సీజన్ టైం అండి, కొద్దిగా ఆన్లైన్ రెస్పాన్స్ కొద్దిగా స్లోగా నడుస్తుందండి. ఎందుకంటే షాప్లో విజిట్ చేసే వాళ్ళు కనీసం ఒక 50-100 మనిషి విజిట్ చేస్తారు.
ఓకే.
సో రెస్పాన్స్ అనేది కొద్ది స్లో అయిందండి. బట్ అయినా మేము ట్రై చేస్తాం మెయింటైన్ చేయడానికి ఇంత ఫాస్ట్గా ఉంటే.
ఓకే.
చూడండి, అన్ని హెవీ రేంజ్ ఇవన్నీ. ఈ శారీ మల్బరీ పట్టు అండి, 1450 రూపాయల చీర. అది కూడా మనకి 10 శారీస్ రూపంలో 399, సింగిల్ అయితే 450 అండి.
ఓకే.
సో రేట్స్ ఎలా ఇస్తున్నామంటే మనకి రూపాయి రావాలి కోరికతోనే ఇస్తున్నామండి.
ఓకే.
చూడండి ఎంత big border, half and half.
బాగుంది సార్.
ఇట్లాంటిది కూడా మనకి అన్ని ఒక రేట్లోనే ఇస్తున్నామండి మేడం ఆఫర్లో, 399.
ఓకే.
ఏంటంటే హోల్సేల్కి రూపాయి లాభం రావాలి, ఇలా కోరికతోనే పెట్టుకున్నాం.
ఓకే.
చూడండి డిజైన్ బ్లౌజ్, ఇది కూడా డిజైన్ బ్లౌజ్, డిజైన్ బ్లౌజ్. ఇదిగోండి పట్టులో ఇంకో కలర్. చూడండి క్లాస్ వెరైటీస్ అండి.
ఓకే.
ఎంత క్లాస్ బార్డర్ చూడండి.
బాగుంది సార్.
1150 చీరలు అండి ఇవన్నీ ఫ్రెష్లో అయితే.
అవును.
ఏంటంటే ఫ్రెష్ ఐటమే, బట్ ఏంటంటే మనకి లాట్ రూపంలో అంటే సెట్ వైజ్గా రావట్లా. సో మనం అలా ఇస్తున్నాం.
వీవింగ్ మిస్టేక్స్ ఏమైనా ఉంటాయా సార్?
ఏమీ లేదు మేడం, టోటల్ ఫ్రెష్ అండి.
ఏమి ఉండవా? ఓకే.
ఏమైనా నేను ఎక్స్చేంజ్ చేస్తాను గ్యారంటీగా, దానిలో మాత్రం నోడు. ఎందుకు సూక్ష్మ రూపాలు ఏమీ లేవు, ఇది ఓన్లీ జస్ట్ ఒక లాట్.
ఓకే.
డిజైన్స్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, ఎందుకంటే వీటిలో సేమ్ డిజైన్ అనేది త్వరగా రావండి. చూడండి ఎల్లు ఎంత బాగుంది.
బాగుంది. ఓన్లీ 399 అండి. 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి single sari cost 399 rupees. Single sari కావాలంటే 450.
ఓన్లీ వన్ డే ఆఫర్ అండి. మీరు మండే వచ్చినా మాత్రం రేట్స్ అన్ని 500 పైన వెళ్తాయి.
ఓకే.
మళ్ళీ అంటారు ఏంటంటే మొన్న ఇచ్చారు ఒక రేట్, ఇవాళ ఒక రేట్ అంటే ఆఫర్లు వచ్చినాయి. ఆఫర్ ఎన్ని రోజులు ఉంటాయి మేము చెప్పలేకపోతున్నాం.
Okay. Only one day offer అండి.
చాలా డిజైన్స్ వస్తాయి.
ఓకే. సో వీటిలో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి.
పూజ కింద ఉంటాయి. ఎంత హైలైట్ ఉంది
ఇట్లా కలెక్షన్ అయితే చాలా ఉందండి. వీటిలో ఇదొక కలరు, దీనిలో ఇదొక కలర్ వస్తుంది, ఇదొక కలర్ వస్తుంది.
చూడండి. డిజైన్స్ చాలా ఉంటాయి. చాలా మందికి సేమ్ డిజైన్స్ చేయమంటే రెస్పాన్స్ ఇవ్వలేకపోతున్నాం. ఇప్పుడే పెట్టారు, ఇప్పుడే అయిపోయింది అంటారు. కానీ ఎందుకంటే చాలా మంది సేమ్ డిజైన్స్ అడుగుతున్నారు.
ఓకే.
సేమ్ డిజైన్స్ అంటే చాలా కష్టంగా అండి ఇవ్వడం.
ఎల్లోలోనే ఇది ఒక డిజైన్ వచ్చింది, ఇందాక ఒకటి, ఇప్పుడు ఒక డిజైన్. అంటే మన కలర్ సేమ్ కనిపించినా బార్డర్ చేంజ్ అయిపోతుంది.
మీనాకరి
బాగుంది సార్.
కలర్ డిజైన్స్ అనేది 50-70 డిజైన్స్ వస్తాయి. బట్ అందరికీ సేమ్ కావాలంటే బాగా కష్టం.
కష్టం. దీనిలోనే ఇంకొక కలర్ పింక్.
ఓకే.
ఒక్కొక్క చీర చూస్తే ఏది వదిలిబుద్ధి కాదండి. ఇన్ని డిజైన్స్ ఉంటాయండి దీంట్లో.
బాగుంది. రీజనబుల్ కాస్ట్లో వస్తున్నాయండి. చక్కగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా చూడొచ్చు. మంచి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉంటారు. స్కై బ్లూ అండి, పీకాక్ డిజైన్ వచ్చింది.
డాలర్ బుట్టి.
ఓకే.
సో ప్రతి చీర అనేది చాలా క్లాసిక్ అండి.
Pink and green.
Biscuit colour.
Okay. బాగుంది సార్. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, సెండ్ చేయండి. వాట్సాప్ కాల్ చేయండి. నార్మల్ కాల్స్ అయితే లోపలికి రావండి, నెట్వర్క్ సరిగా పనిచేయదు ఇక్కడ. వాట్సాప్ కాల్ చేస్తే రెస్పాండ్ అవుతారు. సో కలెక్షన్ అయితే అసలు చాలా ఉందండి. ఇవన్నీ కూడా Designs.
Designer blouse. Kalamkari sari.
Okay.
Designer blouse.
Yellow.
ఒక్కటి మించిన ఒక్కటి ఉన్నాయి మేడం.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్. 450 సింగిల్ శారీ కాస్ట్ వచ్చేసి 450. 10 శారీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి సింగిల్ శారీ 399కి ఇస్తున్నారు. కలెక్షన్ అయితే చాలా ఉందండి. షాప్ని అయితే విజిట్ చేయండి. టోటల్ శారీస్ చాలా ఉన్నాయి.
ఎక్సలెంట్ కలెక్షన్ అండి అన్ని. ఏ శారీ వదిలేరండి, ఎంత గ్యారంటీ ఇస్తాను.
గ్రీన్. గ్రీన్.
బాగుంది. పింక్.
స్మాల్ బార్డర్ చూడండి ఎంత క్లాస్ ఉందో.
బాగుంది. Yellow and pink.
Designs అనేది చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వస్తాయండి. అసలు ఒక్కటి కూడా వదిలిబుద్ధి కాదు, అంత బాగున్నాయి. సో షాప్లో ఇంకా విజిట్ చేయండి, నా దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయండి, లాట్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఏవైనా తీసుకోండి, కేవలం 399 10 శారీస్, సింగిల్ మాత్రం 450 రూపాయలు.
Single అయితే 3. ఓకే, ఇంకా ఉందా సార్ కలెక్షన్? ఓకే. సో వీటిలోనే ఇంకా కలెక్షన్ అయితే ఉందండి. నెంబర్ ఆఫ్ సారీస్ ఉన్నాయి.
ఇవన్నీ డిజైన్స్ అండి, ఏవైనా తీసుకోండి madam. Only 399 one day offer. 10 saris తీసుకునే వాళ్ళకి, సింగిల్ శారీస్ తీసుకునే వాళ్ళకి 450 రూపాయలు మేడం.
ఓకే.
ఒక చిన్న గమనిక అండి, మాకి కస్టమర్స్ చాలా మంది వస్తున్నారు, బయట గేట్ మీద పార్కింగ్ పెట్టేస్తారండి. యాక్చువల్లీ అండి మాది షాపింగ్ కాంప్లెక్స్ అండి, చాలా మంది షాప్స్ కూడా ఉంటాయి. వాళ్ళేమో కరెక్ట్గా గేట్ దగ్గర పెట్టేస్తారు. సో పార్కింగ్ అనేది అక్కడ పెట్టడం చాలా ప్రాబ్లమ్స్ అవుతుందండి. దయచేసి మీ బండిని అరేంజ్మెంట్ చేసి అక్కడ మాత్రం పెడితే మాత్రం మేము చూపెట్టము కూడా అండి, క్లియర్గా చెప్తున్నామండి. మేము షాప్లో శారీ కూడా చూపెట్టము, ఎందుకంటే మాకు చాలా కంప్లైంట్స్ వస్తాయి మా ఓనర్ నుంచి. అక్కడ పెడితే మాత్రం మనకి చాలా కంప్లైంట్స్. సో మీరు ఎక్కడైనా పెట్టుకోండి, మా గేట్ మీద వైపు పెట్టి మాత్రం అసలు పెట్టుకోకూడదండి, అది మాత్రం కంపల్సరీ చెప్తున్నాను. లేకపోతే మేము ఆ పార్కింగ్ అనేది షాప్ దగ్గర లేదండి. రెండోది ఏంటంటే మా షాప్లో స్టాఫ్ కావాలండి. సో దయచేసి ఎవరైనా కావాలంటే మా స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము మీకు రిప్లై ఇస్తామండి.